హాయ్ అండి, welcome back to our channel అండి. ఇవాళ మనం చాలా జ్యూసీ అండ్ టేస్టీ రవ్వ లడ్డు ప్రిపేర్ చేసుకుందామండి. చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ ఇలా ప్యాన్ తీసేసుకొని లో ఫ్లేమ్లోనే నెయ్యి వేసేసుకొని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రవ్వని బాగా ఫ్రై చేసుకోవాలి. రవ్వ బాగా వేగితేనే రవ్వ లడ్డు అనేది మనకు మంచి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు రవ్వ వేగిపోయాక పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు నేను రవ్వ అనేది టూ కప్స్ తీసుకున్నాను. మీరు షుగరు మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. నేను వన్ అండ్ హాఫ్ మా కప్పు మాత్రము షుగర్ అనేది తీసుకున్నాను. అలాగే కొంచెం ఒక హాఫ్ కప్పు వాటర్ వేసేసుకొని మొత్తం బాగా కరిగి చేసుకోవాలి. పాకమేం అవసరం లేదు, జస్ట్ అలాగా మనకు ఆ థిక్నెస్ వస్తే సరిపోతుంది. షుగర్ సిరప్ పాకము అది తీగ పాకం కానీ అలా ఏం అవసరం లేదండి. ఇలా మొత్తం అంతా కూడా చక్కెరని బాగా కలిపేసుకొని ఇలా కొంచెం తిక్కగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు అందులోనే ఇలాచీ వేసేసుకోవాలి. ఇలాచీ వేసుకున్నాక చాలా వరకు ఇదే షుగర్ సిరప్ అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేయించుకున్న రవ్వ అనేది ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని మొత్తం అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. రవ్వ అనేది ఏంటంటే మనకు వాటర్ని బాగా పీల్చేసుకుంటుంది. కొంచెం వాటర్ ఎక్కువైనా ఏం టెన్షన్ పడద్దు. కొంచెం ఆరిపోయేసరికి ఏంటంటే మనకు కరెక్ట్గా ఆ పొజిషన్ అనేది బాగా వచ్చేస్తుంది. ఇలాగా ఆ షుగర్ సిరప్లో రవ్వని బాగా మొత్తం ఇలా దగ్గరకు వచ్చేంత వరకు బాగా ఇలా కలుపుకుంటూ ఉండండి. అడుగు అంటేస్తుంది, జాగ్రత్త. మీడియం ఫ్లేమ్ ఆ సిమ్ సిమ్లో పెట్టేసుకొని అలా కలుపుకుంటూ ఉండండి. ఇప్పుడు నేను డ్రై ఫ్రూట్స్ కూడా అందులోనే వేసేసి బాగా దగ్గరకు వచ్చేంత వరకు దీన్ని బాగా కలుపుకుంటూ ఉన్నాను. చూసారా, కొంచెం కొంచెం దగ్గర పడుతూ ఉంది. మనకు ఆరిపోయేసరికి ఆ వాటర్ అంతా కూడా రవ్వ పీల్చేసుకొని బాగా మనకు రవ్వ లడ్డు ప్రిపేర్ చేసుకోవడానికి ఇలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూసారా ఆరిపోయేసరికి ఎలా వచ్చిందో. ఇలా మీకు వీడియోలో చూపిస్తున్నంత పొడి పొడిగా ఏమీ మనకు అనిపించదు. ఉండలు చుట్టడానికి చాలా వీలుగా కంఫర్ట్గా ఉంటుంది, జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. ఇలా చూస్తున్నారు కదా. ఇందులో ఇప్పుడు మనం ఏంటంటే చేతికి కొంచెం వేడిగా ఉంటుంది, కొంచెం లైట్ హీట్ ఉంటే సరిపోతుంది. ఇలా చేతికి నెయ్యి కానీ ఆయిల్ కానీ రాసుకుంటూ మనకు ఇలా కొంచెం అదుముకుంటూ రవ్వ లడ్డూలాగా ప్రిపేర్ చేసుకోవడమే. చూస్తున్నారు కదా మీరు, చేతికి నేను ఇలా ఆయిల్ రాసుకొని ఉండలు చేసుకోవడం. రవ్వ లడ్డు కూడా చూడండి చాలా జ్యూసీగా అనిపిస్తుంది. ఇలా టూ డేస్ వరకు కూడా ఇవి చాలా ఫ్రెష్గా ఉంటాయి. కంపల్సరీ ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ముందుగా కొత్త వాళ్ళు మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. మీరు సపోర్ట్ చేస్తేనే కదా ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయడానికి నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ప్లీజ్ అండి, do subscribe my channel అండి. Thank you, thanks for watching.